ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరిగిన భీకర యుద్ధం కాల్పుల విరమణతో ముగియగా ఈ విజయం తమదేనని మూడు దేశాలు ప్రచారం చేసుకుంటున్నాయి. ఈ యుద్ధంలో ఇరాన్ అణు స్థావరాలను ధ్వంసం చేయడం సహా ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య శాంతి స్థాపన చేసి విజయం సాధించినట్లు అమెరికా ప్రకటించుకుంది. ఇరాన్ వైమానిక స్థావరాలను ధ్వంసం చేసి అణు శాస్త్రవేత్తలను హతమార్చడంతో తమ లక్ష్యాలు నెరవేరినట్లు ఇజ్రాయెల్ తెలిపింది. అత్యంత శక్తివంతమైన దేశానికి వ్యతిరేకంగా పోరాడి కాల్పుల విరమణ కోరేలా చేసి విజయం సాధించినట్లు ఇరాన్ ప్రచారం చేస్తోంది. నిజంగా ఈ యుద్ధంలో గెలుపు ఎవరిది?
ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య పన్నెండు రోజుల పాటు జరిగిన యుద్ధం నాటకీయ పరిణామాల మధ్య మంగళవారం కాల్పుల విరమణతో ముగిసింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చొరవతో ఇరు దేశాలు శాంతించగా మధ్యప్రాచ్యం సహా ప్రపంచ దేశాలకు ఉపశమనం కలిగింది. ఒక దశలో అమెరికా మిడ్ నైట్ హ్యామర్ పేరుతో ఇరాన్ అణు కేంద్రాలను ధ్వంసం చేయడంతో మధ్యప్రాచ్య వివాదం కాస్త ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశం ఉందన్న భయాలు రేకెత్తాయి. అయితే కాల్పుల విరమణ ఒప్పందంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ పోరులో విజయం తమదంటే తమదంటూ అమెరికా, ఇజ్రాయెల్, ఇరాన్ చెప్పుకుంటున్నాయి. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య శాంతి స్థాపనకు కృషి చేసినట్లు చెప్పుకుంటున్న ట్రంప్ ఈ యుద్ధంలో తాము అనుకున్న పనులు పూర్తి చేసినట్టు ప్రకటించారు. ఇరాన్ అణు కేంద్రాలను ధ్వంసం చేసి కోలుకోలేని దెబ్బతీశామని అమెరికా ప్రకటించుకుంది. తమ ప్రధాన లక్ష్యాలైన నతాంజ్, ఇస్ఫహాన్, ఫోర్డో అణు కేంద్రాలను బంకర్ బస్టర్ బాంబు దాడులతో ధ్వంసం చేసినట్లు తెలిపింది. ఫలితంగా ఇరాన్ వద్ద ఉన్న యురేనియం శుద్ధి సామర్థ్యాన్ని గణనీయంగా తగ్గించిన అమెరికా దీన్ని తన విజయంగా చెప్పుకుంటోంది. మరోవైపు అణు కేంద్రాలపై దాడి తర్వాత అమెరికా చర్యలను పలు దేశాలు ఖండించినా సొంత దేశంలో నిరసనల సెగ రేగినా ఖతార్లోని అమెరికా వైమానిక స్థావరంపై ఇరాన్ దాడి చేసినప్పటికీ ట్రంప్ ఎక్కడా తొందరపడి నిర్ణయాలు తీసుకోలేదని అంతర్జాతీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. ఫలితంగా ఇరాన్ అణ్వాయుధాల తయారీని అడ్డుకోవాలన్న లక్ష్యాన్ని తన బలాన్ని ప్రదర్శించి సైన్యాన్ని నష్టపోకుండా అమెరికా సాధించినట్లు వెల్లడించారు. అనుకున్న పని పూర్తయిన వెంటనే ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిర్చి మధ్యప్రాచ్యంలో తిరిగి శాంతి నెలకొల్పేలా అమెరికా చర్యలు తీసుకుందని అభిప్రాయపడ్డారు. అమెరికా మిత్రదేశమైన ఇజ్రాయెల్ కూడా ఈ యుద్ధంలో విజయం సాధించినట్లు ప్రకటించుకుంది. ఇరాన్ క్షిపణి లాంచర్లను నాశనం చేయడం ద్వారా ఇరాన్ గగనతలంపై తాము పూర్తి పట్టు సాధించి పైచేయి సాధించామని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తెలిపారు. ఇరాన్లోని అత్యున్నత స్థాయి అధికారులను, అణు శాస్త్రవేత్తలను అంతమొందించి ఇరాన్ అణ్వాయుధాల తయారీ ఆశలను అడియాసలు చేసినట్టు తెలిపారు. సైనిక, వైమానిక, మౌలిక వసతులపై భీకర దాడులు చేసి ఇరాన్ రక్షణ రంగాన్ని కోలుకోలేని దెబ్బతీసినట్లు ఇజ్రాయెల్ ప్రకటించుకుంది. ఇవన్నీ తమ విజయాలేనని చెప్పుకుంటోంది. శత్రు దేశాన్ని దెబ్బతీయడానికి తోడుగా అగ్రరాజ్యం కలిసి వచ్చేలా ట్రంప్ను ఒప్పించి సొంత దేశంలో నెతన్యాహు ప్రజాదరణ పెంచుకున్నారు. ఫలితంగా వచ్చే ఏడాది ఇజ్రాయెల్లో జరగబోయే ఎన్నికల్లో నెతన్యాహు పార్టీ విజయావకాశాలు భారీగా పెరగనున్నట్లు అంతర్జాతీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు.
తమ ఉనికి ప్రశ్నార్థకంగా మారితే ఎంతటి వారినైనా ఢీకొడతామని ఇరాన్ ఈ యుద్ధంలో స్పష్టం చేసింది. అణు కేంద్రాలపై దాడికి ప్రతీకారంగా ఖతార్లోని అమెరికా వైమానిక స్థావరంపై క్షిపణులు ప్రయోగించి ఆ విషయాన్ని ఇరాన్ నిరూపించిందని ఆ దేశ మీడియా తెలిపింది. వందల కిలోల యురేనియంను దాచిపెట్టి ముందస్తు జాగ్రత్తల ద్వారా శత్రుదాడుల్లో నష్టాన్ని గణనీయంగా తగ్గించుకున్నట్లు పేర్కొంది. అమెరికా వైమానిక స్థావరంపై ఇరాన్ దాడి చేయడంతో శత్రువులు కాల్పుల విరమణ కోరవలసి వచ్చిందని ఇది ఇరాన్ సాధించిన విజయంగా ప్రచారం చేస్తోంది. దీన్ని సమర్థిస్తూ ఇరాన్ ప్రజలు విజయోత్సవ ర్యాలీలు నిర్వహించారు. హమాస్ ఇజ్రాయెల్ పోరు, ఉక్రెయిన్ రష్యా యుద్ధంతో ఆర్థికాభివృద్ధి కుంటుపడిన నేపథ్యంలో యుద్ధానికి ఇజ్రాయెల్ ఇరాన్ ముగింపు పలకగా ప్రపంచ దేశాలకు ఊరట లభించింది. అయితే కాల్పుల విరమణకి ఒప్పుకున్నప్పటికీ ఇరు దేశాల మధ్య నివురుగప్పిన నిప్పులా ఉన్న విద్వేషాలు మళ్లీ చెలరేగితే మధ్యప్రాచ్యం మరోసారి యుద్ధ జ్వాలల సెగను చూడాల్సి వస్తుందని అంతర్జాతీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు.